శ్రీ వీరాంజనేయ నవరాత్రి ఉత్సవ మండలి వారు 10 సంవత్సరాల నుంచి అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేసి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం పల్లకి సేవా కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇక్కడ ఉన్న భవానీ మాల వేసుకున్నటువంటి కిరణ్ స్వామిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కిరణ్ స్వామి గారు, 10 సంవత్సరాల నుంచి అమ్మవారి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈసారి పల్లకి సేవలో కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మేము ఇది ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ఈసారి కూడా చాలా ఆనందంగా చేసుకుంటున్నాం. ఇది
మొదటి సంవత్సరంకి ఇప్పుడు 10వ సంవత్సరానికి తేడా ఏంది?
అప్పుడున్న భక్తుల కంటే ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయారు. అప్పుడు చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు 10వ సంవత్సరం కాబట్టి ఇంకా ఎక్కువ అయినరు, పెరుగుతూ ఉన్నారు. ఆ కాలనీ వాసులు అందరూ కలిసి పూజలు చేసుకోవడం వల్ల, ఒక కుటుంబంగా కలిసి ఉండడం వల్ల చాలా సంతోషంగా పల్లకి సేవ జరుగుతుంది. అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం ఈ పల్లకి సేవ తీస్తాం మేము. ఇది
స్వామి, మీరు ఇప్పుడు పల్లకిని మోస్తున్నారు కదా, ఇంతకు ముందు ఎప్పుడైనా పల్లకి మోసారా? ఎన్ని సంవత్సరాల నుంచి పల్లకి సేవ చేస్తున్నారు?
లేదు, ఫస్ట్ టైం ఇది, First time.
మీరు మాల వేయడం కూడా ఫస్ట్ టైమేనా? ఎలా అనిపిస్తుంది? గత 4 రోజుల నుంచి అమ్మవారి సేవా కార్యక్రమాలు ఉన్నారు కదా.
చాలా హ్యాపీగా ఉంది. It was a great pleasure actually. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఈ అవకాశం ఇచ్చినందుకు. వీరాంజనేయ యూత్ అసోసియేషన్కి thanks.
అలాగే ఇక్కడ ఉన్న కొంత మహిళా భక్తులను అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
సంధ్యారాణి.
సంధ్యారాయణ గారు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారి కార్యక్రమాలు ఉంటున్నారు?
10 సంవత్సరాల నుండి
మండపం పెట్టినప్పటి నుంచి మండపం పెట్టినప్పటి నుంచి మీరు ఉంటున్నారు కదా, మీకు జరిగిన అనుభూతి ఏంది?
మండపం పెట్టినప్పటి నుండి. సంవత్సరం సంవత్సరంకు ఇంకా అన్ని శుభాలే జరుగుతున్నాయి అమ్మవారిని కొలవడం వల్ల.
అలాగే ఆకులపాపన రోడ్లో వీరాంజనేయ యూత్ ఏర్పాటు చేసిన మండపంకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కొబ్బరికాయలను కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తారు. పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయలు ఎవరైతే తీసుకెళ్తారో వారికి సంతాన భాగ్యం కలుగుతుందని చెప్తారు.
గత 10 సంవత్సరాల నుంచి పల్లకి సేవ తీస్తున్నాం. పల్లకి సేవలో కొబ్బరికాయ పెట్టి ఒడిలో పెట్టిన వాళ్ళకు కంపల్సరీ సంతానం అవుతుంది.
కన్ఫామ్గా.
సంతానమైన వాళ్ళు మా అమ్మవారి దగ్గర తొట్ల కట్టేస్తారు.
ఓకే, చూశారుగా మిత్రులు అమ్మవారి మహత్యాలు.
ఈ అమ్మవారి దగ్గర చున్నీలు తీసుకున్నా, పెళ్లి కావాలని మొక్కినా ఆ సంవత్సరంలో పెళ్ళి అయిపోతుంది. చీరలు కూడా వేలంపాట వాళ్ళు చీరలు తీసుకున్నామని పెళ్ళిళ్ళు అవుతున్నాయి. పల్లకి సేవలో కొబ్బరికాయలు పెట్టుకుంటే వాళ్ళ సంతానం అవుతుంది.
ఓకే
కోరిన బంగారు తల్లి, వరాలిచ్చే తల్లి మా కల్పవల్లి.
ఓకే,
వీరాంజనేయ మండలి అమ్మవారు. ఈరోజు అమ్మవారిది లలితాదేవి మాతది. 10 ఇయర్స్ నుంచి మేము చాలా బాగా చేసుకుంటున్నాము. ఈ వార్షికోత్సవాలు చాలా బాగా సంతోషంగా ఉన్నాయి. వచ్చి సేవలు చేసుకుంటున్నాం అమ్మవారికి, చాలా సంతోషంగా ఉంటుంది. అందరం కలిసి వాడలో హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈ నవరాత్రులు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి.
చూశారుగా మిత్రులారా, కోరుకున్న వారికి కొంగు బంగారమై అమ్మవారి ఆశీర్వాదాలతో ఇక్కడ కాలనీవాసులందరూ అతిశాయికెళ్లారని భక్తులు కాలనీవాసులందరూ తెలియజేస్తారు. జై భవాని.
તાલે ગુંજે લાલ સનેડો, હે દાંડિયાના તાલે ઝૂમે લાલ સનેડો, એ બાંબુ બીચના તાલે રમે લાલ સનેડો, હે નવલી નવરાતમાં ઝૂમે લાલ સનેડો, સનેડો સનેડો.